హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు ఉదయం కాల్వ శ్రీనివాసులు గారు ప్రెస్ మీట్ పెట్టి హంద్రీనీవా కాలువ గురించి చర్చించడానికి జీడిపల్లి రిజర్వాయర్ దగ్గర మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. నాకు ఆలస్యంగా అంటే 5:15, 5 గంటల ప్రాంతం ఈ మధ్యలో తెలిసింది కాబట్టి నేను లేటుగా రిప్లై ఇస్తున్నా, తప్పుగా భావించకుండా తప్పకుండా మీరు రేపు 11 గంటలకి ఉరవకొండ పట్టణంలో శంకుస్థాపన ఎక్కడైతే చేశారో అక్కడికి వస్తారని నమ్ముతున్నా. శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులు గారికి మీరు కాలువ శంకుస్థాపన జరిగినప్పటి నుంచి 25 వరకు చర్చ జరగాలి, అది దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మొదటి నుంచి చెప్తున్నాం, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. కాబట్టి నేను మొదటి నుంచి ఆయనకు విన్నవిస్తున్నా, చర్చ ఎట్టి పరిస్థితుల్లోనూ శంకుస్థాపనలు ఎక్కడైతే చేశారో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి అన్నగారు కావచ్చు, ఎక్కడ శంకుస్థాపన చేశారో అక్కడే చర్చ జరగాలి. ఇది రైతాంగం రావడానికి కూడా వీలుగా ఉంటుంది, పబ్లిక్ రావడానికి వీలుగా ఉంటుంది, విషయాలు క్లుప్తంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మేము మీకోసం ఉరవకొండలో 11 గంటలకు వెయిట్ చేస్తాం. తప్పకుండా మీరు ఇక్కడికే వచ్చి మీరు చర్చిస్తారని నమ్ముతున్నా, విశ్వసిస్తున్నాను, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. తప్పకుండా మనం ఎక్కడైతే శంకుస్థాపన చేశారో అక్కడే చర్చిద్దామని చెప్పి కోరుతున్నా. తప్పకుండా రాండి అని ఆహ్వానిస్తున్నా.